ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఒక రోజున నాకు ఒక స్వప్నం వచ్చిందండి. ఆ స్వప్నంలో నాకు బాగా విపరీతమైన ఆయాసం వచ్చిందండి. ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. అది అసలు కలలాగా లేదు, నిజంగానే అనుభవిస్తున్నానా ఆ బాధ అన్నంత బాధపడుతూ విపరీతంగా ఆయాసపడుతూ రొప్పుతూ, అమ్మో ఇంకా అయిపోయింది, ఇంకా నేను బతకను, చనిపోతానేమో అని అన్నంత ఇబ్బంది పడ్డానండి ఆ స్వప్నంలో. ఆ స్వప్నంలో కూడా ఓం నారాయణ ఆది నారాయణ అంటూ ఆ ఆయాసం భరించలేక స్వామివారినే తలుచుకుంటున్నానండి. కల మెలకువ వచ్చింది. కల మెలకువ వచ్చాక, ఏంటి స్వామి నిజంగా అనుభవించినంత బాధపడ్డాను, ఏంటయ్యా ఇంత భయంకరంగా నాకు ఇలా స్వప్నం వచ్చింది, నిన్నొదిలి ఒక్క క్షణం కూడా నేను ఉండనయ్యా, నాకే ఇబ్బంది లేకుండా చూడు తండ్రి అని దండం పెట్టుకున్నానండి. చాలా భయమేసిపోయి గురుచరిత్ర పారాయణ చేసుకుంటానని కూడా దండం పెట్టుకున్నానండి. గురుచరిత్ర దత్తప్రభువు అన్ని రూపాలు కూడా ఆ దత్తుడి నుంచి వచ్చినవేను అని గురుచరిత్ర అంటే చాలా బాగా ఇష్టం అండి. నా వెంకటేశ్వర తండ్రి కూడా దత్తుడేనని అది పారాయణ చేసుకుంటానాయన, నాకే భయం లేకుండా చూడు వెంకటేశ్వర తండ్రి, ఆ దత్తుడు నువ్వు ఒకటి కాదా అని దండం పెట్టుకున్నానండి. ఒక వారం రోజులు అయిపోయిన తర్వాత ఒక అర్ధరాత్రి వేళ నిజంగానే నాకు విపరీతమైన ఆయాసం వచ్చిందండి. ఇది కల కాదు, నిజమే. ఎంత ఉక్కిరి బిక్కిరి అయిపోయానంటే అసలు ఇంక బతకని అయిపోయాను అనుకున్నాను. అంత బాధలో కూడా లేచి అర్ధరాత్రి పూట మా అబ్బాయి గదిలోకి వెళ్ళాను. వాళ్ళు పడుకున్నారు పాపం, వాళ్ళందరూ కంగారు పడతారు, ఇబ్బంది పెట్టడం ఎందుకు ఇంత అర్ధరాత్రి పూట వాళ్ళని లేపని మళ్ళీ నానా బాధ పడుతూ నడిచెళ్ళిందని మళ్ళీ వచ్చి నా గదిలో కూర్చున్నానండి. వెంకటేశ్వర వారు వంక చూసుకుంటూ నా గదిలో స్వామి ఫోటో పెట్టుకుంటాను ఎప్పుడు. ఏడుస్తున్నానండి బోరు బోరున, తట్టుకోలేకపోతున్నాను. వెంకయ్య తాత, నాకు చూపించిన స్వప్నాన్ని నువ్వు ఇలా నిజంగానే చేస్తున్నావా స్వామి? నేను చేసే పారాయణలు పూజలు ఇవన్నీ ఏమైపోతున్నాయ్యా, నన్ను కాపాడు వెంకయ్య స్వామి తండ్రి అని అర్ధరాత్రి బోరు బోరున ఏడుస్తూ ఇంకా తట్టుకోలేక మళ్ళీ మా అబ్బాయి గదిలోకి వెళ్ళానండి. మళ్ళీ మనసొప్పలేదండి తలుపు తీయమని అడగటానికి. వాళ్ళని ఇబ్బంది పెట్టడం, పాపం వాడు భయపడతాడు అర్ధరాత్రి అని. మళ్ళీ నేను మళ్ళీ నా గదిలోకి వచ్చేసేసి ఇంకా బోరు బోరున ఏడుస్తున్నానండి. మీరు నమ్మరు, నా వెంకయ్య స్వామి తండ్రి సాక్షిగా చెప్తున్నాను నేను. స్వామివారు నాలోనే ఉండి నాకు కనిపించి నా ఆయాసాన్ని పైన గుండెల దగ్గర నుంచి ఆయన స్వహస్తాలతో ఇలా కిందకి రాస్తున్నారండి. గుండెల దగ్గర నుంచి చెయ్యేసి నాలో ఉన్న నా వెంకయ్య స్వామి తండ్రిని నేను సాక్షాత్తు ఆయన అలా చెయ్యేసి నన్ను ఇలా అంటము అవన్నీ నాకు నాకు లోపల లోపల కనిపించినంత అద్భుతం జరిగిందండి. ఆయాసం చాలా చాలా అద్భుతంగా తగ్గిపోయింది. ఇంకా స్వామివారికి అస్సలు తెల్లవార్లు నిద్రపోలేదండి. ఆయన చేసిన ఈ అద్భుతానికి స్వామి ఏమి స్వామివయ్యా నువ్వు, నిజంగాను రెప్పపాటి కాలం కూడా నిన్ను వదిలి నేను ఉండలేనయ్యా వెంకయ్య స్వామి తండ్రి, నన్ను నువ్వు వదలద్దు, నిన్ను నేను వదలను తండ్రి అని కోటాను కోట్ల నమస్కారాలు అర్ధరాత్రి ఆ స్వామివారికి చెప్పుకుని, స్వామి నేను గురుచరిత్ర పారాయణ చేసుకుంటాను, ఆ దత్తప్రభువే కదా నువ్వు అని చెప్పి పక్క రోజు నుంచి నేను గురుచరిత్ర పారాయణ చేసుకుంటున్నానండి. అప్పుడు కూడా పక్క రోజున వారం రోజులు పడుతుంది కదండి పారాయణకి. ఒక రోజున ఆ చరిత్ర పారాయణ చేసేటప్పుడు నాకు ఒక స్వప్నం వచ్చిందండి. ఆ స్వప్నంలో నేను ఇంట్లో ఉండంగా రోడ్డు మీద ఒక రిక్షా బండి మైకు పట్టుకుని, ఇదిగో పలానా రోజు నుంచి 21 రోజు గురుచరిత్ర పారాయణ చేస్తున్నాము, ఎవరైతే ఈ పారాయణకి ఫస్ట్ రోజు నుంచి చివరి దాకా ఉండి వింటారో వాళ్ళకి ఒక మహాత్ముడి చేత ఒక అద్భుతాన్ని అందిస్తాము అని చెప్పి ఆ మైకులో ప్రచారం చేస్తున్నారండి. బజారు బజారు ఇంటింటి ముందుకి ఆ మైకు తిరుగుతోంది, రిక్షా మైకు. అది నేను విని, అమ్మో ఏంటి గురుచరిత్ర పారాయణ నాకెంత ఇష్టమో, ఎప్పుడూ నేను చదవటమే తప్ప ఎదుటి వాళ్ళు చదువుతుంటే వింటం నాకు తెలీదు, నేను తప్పకుండా వెళ్ళాలి అని చెప్పి, నేను ఇదంతా స్వప్నమేనండి అని చెప్పి నేను పక్క రోజు నుంచి ఇక ఎప్పుడు అవుతుందా, సాయంత్రం పూట అండి పారాయణ వాళ్ళు బిగించేసేది. సాయంత్రం గబా గబా వెళ్ళిపోయి ఎవ్వరూ లేరండి, నేను ఒక్కదాన్నే ఉన్నాను. పెద్ద హాలు, స్టేజీ అదంతా ఉంది. ఆయన ఎవరో వచ్చి గురుచరిత్ర బిగించేశారు. నేను విన్నాను, ఒక్కదాన్నే వచ్చాను. రెండో రోజున ఇంకా, మూడో రోజున ఇంకా, అలా ఆ 21 రోజు అయ్యేప్పటికి కొన్ని వందల మంది జనం అయిపోయారండి అది వినటానికి. తర్వాత నాకు నేను అంతరాత్మలో, స్వామి మొట్టమొదటి రోజు నుంచి వింటున్నాను కదా, ఇదేదో నాకే వస్తుందేమో, ఫస్ట్ పారాయణ బిగించేసినప్పటి నుంచి వింటున్నాను కదా అని చెప్పి ఆ స్వప్నంలో చాలా సంతోషపడుతున్నానండి. ఇంకా చివరి రోజు వచ్చింది, వందల మంది జనం. అబ్బా నేనొచ్చాను నేనొచ్చానని అందరూ చివరి దాకా ఉన్నానని అందరూ జనాలందరూ చూశారండి. 21వ రోజు పారాయణ కూడా ఆయన చదవటం అయిపోయింది. జనాలందరూ ఎవరికి వస్తుందా ప్రైజు ఏంటా అని ఎదురు చూసి చూసి అందరూ వెళ్ళిపోయారండి. ఫస్ట్ రోజు నేను ఒక్కదాన్ని ఎలా వచ్చానో అంత రాత్రి అయినా సరే ఆ చివరి రోజు దాకా కూడా ఎవ్వరూ లేకపోయినా ఒక్కదాన్నే వెంకటేశ్వర తండ్రి నామం చేసుకుంటూ అక్కడే కూర్చున్నానండి. ఇంకా చూసి చూసి స్వామి చీకటి పడిపోయింది, నేను ఇంక ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి నాలో నేనే చెప్పుకుని బయటికి వచ్చేసి ఒక 10 అడుగులు వేసేసిన తర్వాత ఆవరణ దాటి రోడ్డు మీదకి వచ్చేసాక అమ్మా అంటూ పిలిచారండి. ఎవరో ఇలా భుజం మీద చేయి వేసి అమ్మా అని పిలిచారు. వెనక్కి తిరిగి చూశానండి. ఒక కాషాయం బట్టలు కట్టుకున్న ఆయన పెద్ద ఇత్తడి పళ్ళెంలో సీతారాముల విగ్రహాలు, సీతారామ లక్ష్మణుల విగ్రహాలు, దాంట్లో 2 పాదుకలు ఉన్నాయండి ఆ పళ్ళెంలో. అమ్మా మీకే వచ్చింది తల్లి ఇది అని చెప్పి ఆయన నా చేతికి అందించారు. ఆ స్వప్నంలో పొంగిపోయానండి నేను ఆనందంతో. ఇంకా సంతోషంగా ఇంటికి వస్తూ, వెంకయ్య తండ్రి భలేగా ఇచ్చావే, నీ రుణం ఎలాగయ్యా తీర్చుకోవాలి నేను మహానుభావాన్ని సంతోషంతో వెంకయ్య తండ్రి ఆనందంతో ఆ పళ్ళెం ఆ పాదుకలు దండం పెట్టుకుంటూ నామం చేసుకుంటూ స్వామి నామం సంతోషంగా ఇంటికి వస్తున్నానండి. ఇదంతా స్వప్నమే. వస్తుండగా ఆకాశవాణి ఒకటి వెంకయ్య స్వామి వారి గొంతుతో, అమ్మా అమ్మా బొమ్మ చాటుని కదమ్మా ఉండేది అని స్వామివారి వెంకయ్య స్వామి వారి తండ్రి గొంతండి అది వినిపించింది. వినిపించేటప్పటికీ ఆశ్చర్యపోయాను. నాలుగు పక్కలా చూశానండి, ఎవ్వరూ లేరు. ఏంటి ఇలా వచ్చింది అని ఆశ్చర్యపోయి ఇంటికి వెళ్ళాను. తర్వాత కల మెలకు వచ్చేసింది. నేను ఈ కలంతా తలుచుకుని చాలా చాలా సంతోషపడ్డానండి. అప్పటికి నేను ఇంకా వెంకయ్య స్వామి తండ్రి అంటే ఇష్టమే కానీ 108 పారాయణలు నేను ఇంకా బిగించేయలేదండి. ఈ స్వప్నం వచ్చిన తర్వాత అబ్బా స్వామివారి గొంతది, వెంకయ్య స్వామి వారి గొంతు అని చెప్పి ఆశ్చర్యపోయి, మామూలుగా అప్పుడప్పుడు వారానికి ఒకసారి చదవటమే కానీ 108 పారాయణలు నేను ఎప్పుడూ చేయలేదండి. అప్పుడే వెంకయ్య స్వామి తండ్రిది 108 పారాయణలు బిగించేశానండి వారానికి ఒకసారి చప్పున. అందులో అర్థమైందండి, అమ్మ బొమ్మ చాటును కదా ఉండేది అంటే నాకు స్వప్నంలో స్వామి ఆక దివ్యవాణి వినిపించినప్పుడు ఆ మాటకి నాకు అర్థం కాలేదండి. తర్వాత ఈ వెంకయ్య స్వామి తండ్రి చరిత్ర చదివాక తులసవ్వ తల్లిని కదా వెంకయ్య స్వామి తండ్రి అలా అన్నారు అని చాలా బ్రహ్మ సమీపము అనేది ఆ చరిత్ర చదివిన తర్వాత నాకు అర్థమైందండి. ఏదో అంతరాంతరాల్లో స్వామి నాకంత అనుగ్రహాన్ని ఇచ్చారా అని ఈ రోజుకి కూడా నేను చాలా చాలా సంతోషపడతానండి. ఆ తర్వాతే నేను అది వచ్చాకే 108 పారాయణలు వెంకయ్య స్వామి తండ్రి చేశానండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.